Welcome to M V News. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నంలో ఈరోజు స్పందనలో ఫిర్యాదు చేసిన అప్పికొండ గోవిందరాజులు. వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మండలం చెట్టుపల్లి గ్రామానికి చెందిన అప్పికొండ గోవిందరాజు పూర్వకాలం నుంచి ఆస్తులు ఉన్నాయి. అవి పాస్బుక్లో కూడా నమోదు చేయడం జరిగింది. తర్వాత సర్వే చేసి చేయడం జరిగింది. దీనిపైన విఆర్ఓని కలగా విఆర్ఓ లంచం అడిగారని ఆ విఆర్ఓ నాయుడుపై ఫిర్యాదు చేసిన అప్పికొండ గోవిందరాజులు, నా పాస్బుక్లో నా సర్వే నంబర్లు నమోదు చేసి నాకు పాస్బుక్ ఇప్పించాలని ఈ సందర్భంగా అధికారులు కోరారు. చాలా కాలం నుంచి నేను తిరుగుతున్నానని, అయినా సరే నాకు న్యాయం జరగలేదని ఈరోజు మీడియా సమక్షంలో ఈ విషయాన్ని వ్యక్తపరుస్తున్నానని ఆయన అన్నారు. నా సర్వే నెంబర్లో నాలుగు వందల ఇరవై ఐదు వన్ బి, నాలుగు వందల ఇరవై ఏడు బై మూడులోని నా భూమిని నాకు ఇప్పించాలని, నేను భూమిలోనే ఉన్నానని, అయినా సరే నా భూమి నాకు నమోదు చేయకుండా ఇబ్బందులు పాలు చేస్తున్నారని ఆయన అన్నారు. ఇటువంటి భూ వివాదాలు నర్సీపట్నం నియోజకవర్గంలో ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువయ్యాయి. ఈ ఈ మరింత త్వరగా ఈ ఈ యొక్క ఫిర్యాదును పరిష్కరించాలని కోరారు. ఇటువంటి మరిన్ని వార్తలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to M V News.
నా పేరు అప్పికొండ గోవిందరాజులండి. మాది చెట్టుపల్లి గ్రామము. మా అమ్మగారి యొక్క భూమి ఏదైతే ఉందో అది కాస్త భూమి పాస్బుక్లో చూపించకపోవడంతో మేము చలన కెట్టి సర్వే చలన కెట్టి సర్వే చేయించుకున్నామండి. సర్వే గారు వచ్చి సర్వే రిపోర్ట్ కూడా దగ్గరుండి మా భూమి ఎంత ఉన్నదో నాలుగు వందల ఇరవై ఏడు బై మూడులో కొంత భూమి, కొంత రెండు వందల యాభై మూడు నాలుగు వందల యాభై మూడు బై మూడులో కొంత ఎక్వల్స్ ఉండగా అది మేము పిటిషన్ పెట్టుకున్న తర్వాత అండి దాని యొక్క ప్రాసెస్ మేము చేస్తున్న భాగంలో మ్యూటేషన్ కూడా మేమే చేయించుకోవాల్సి వచ్చిందండి. విఆర్ఓ గారికి చెప్తే ఆయన నాకు చేయడానికి అవ్వదని చెప్పగా ఆ పని కూడా మేమే చేయించుకోవడం జరిగిందండి. అది చేయించడానికి కొద్ది రోజులకి అవుతుందని చెప్పేసి ఫైనల్ డే ఇది ఎప్పుడైతే మ్యూటేషను మనకి ఎక్స్పైర్ డేట్ వచ్చిందో ఆ టైంకి అవ్వట్లేదని చెప్పేసి పక్కన పెట్టడం జరిగిందండి. ఈ విషయం మీద నేను మూడు సార్లు గ్రీవెన్స్కి రావడం జరిగిందండి. జరిగితే ఒకసారి ఆర్డీఓ గారు దృష్టికి తీసుకెళ్తే ఆ ఫైల్ మొత్తం అతను క్యాబిన్ తీసుకురమ్మంటే నేను పెట్టడం జరిగిందండి. ఈలోగా అతను ఏవైతే మిగతా రెండు సర్వే నెంబర్లు ఎక్కించమని నేను ఏదైతే రిక్వెస్ట్ చేస్తున్నానో ఈ నాయుడు గారు అనే విఆర్ఓ గారు, చెట్టుపల్లి విఆర్ఓ గారిని అడుగుతున్నానో అతను కాస్త నన్ను డబ్బులు కూడా అడగడం చేశారండి. అడిగితే అతనికి ఒక పదిహేను వందల రూపాయలు ముందు నేను ఫోన్పే ద్వారా కొట్టడం జరిగింది. దాని తర్వాత మిగతా డబ్బులు నా పైన అయిన తర్వాత ఇస్తానని చెప్పాను. ఇలా అయినప్పటికీ కూడా అతను మళ్ళీ ఏ ఉద్దేశంతోనో ఆఫ్ చేశాడో తెలియదు. తర్వాత అడిగితేనేమోనా మీ భూమి మీద నాకు వేరొకరు పిటిషన్ పెట్టారని చెప్పేసి చెప్పారండి. ఆ పిటిషన్ దాంట్లోని ఏవైతే రెండు సర్వే నెంబర్ పెట్టారో ఆ రెండు సర్వే నెంబర్లో ఈ పిటిషన్ పెట్టిన వ్యక్తికి అసలు భూమే లేదండి. మరి కనీసం పిటిషన్ ఎలా చేసేటప్పుడు కనీసం ఈ పిటిషన్ ఉన్నటువంటి కంప్లైంట్కి సరైన సపోర్టింగు సరైన ఆధారాలు పెట్టాలని నేను అప్పటికే అడిగినా సరే అది మాకు సంబంధం లేదు అని చెప్పేసి విఆర్ఓ నాకు చెప్పాడండి. చెప్తే వెంటనే నేను స్పందిస్తారు కదని చెప్పేసి ఆర్డీఓ గారిని అడిగితే ఆర్డీఓ గారు ఇప్పుడు వచ్చినటువంటి కొత్త ఎంఆర్ఓ గారి దగ్గర పంపిస్తే ఆయన ఒక వారం రోజుల్లో నేను చూసి చెప్తాను, కొత్తగా వచ్చాను కదా అని చెప్పేసి నాకు చెప్పడం జరిగిందండి. మళ్ళీ నేను కాకినాడ వంద కిలోమీటర్లు వెళ్ళిపోయి మళ్ళీ రెండోసారి వచ్చేసరికి లేదండి ఇప్పుడు నాకు ఖాళీ లేదు, ఎలక్షన్ కమిటీ వేశారు కాబట్టి మాకు వర్కులు కొద్దిగా ఎక్కువ ఉన్నాయి, ఇప్పుడు అవదని చెప్పారండి. పోనీ నాలుగు రోజులు పోయిన తర్వాత రెండంటే మళ్ళీ ఇంకోసారి వచ్చానండి. వచ్చిన తర్వాత అతను కోపంతో ఇంకా నాకు ఇప్పుడైతే నా వల్ల కాదని చెప్పేసి ఎండార్స్మెంట్ ఇచ్చారండి. ఏమని ఇచ్చారంటే ఈ ఎండార్స్మెంట్లో సరైనటువంటి భూమికి సంబంధించినటువంటి కాగితాలు మీకు సబ్మిట్ చేయలేదన్నారండి. ముందేమో నన్ను ఆ మీ భూమి ఎలా వచ్చిందంటే దాని డాక్యుమెంట్లన్నీ నేను సబ్మిట్ చేశానండి, ఇప్పుడు లేదంటున్నారండి. అయినా దగ్గర దగ్గర అన్ని జెరాక్స్ల సెట్లతో ప్రూఫ్స్తో ఉన్నానండి. దయచేసి వాళ్ళు పెట్టిన పిటిషన్ తప్పుడు పిటిషన్ అండి. వీఆర్ఆర్ నన్ను డబ్బు డిమాండ్ చేయడం రెండో తప్పండి. మూడు, నా పని చేయకపోగా పైగా ఇది ఆర్డీఓకి వెళ్ళి మీరు మీరు కో కోర్టుకు వెళ్ళి ఆర్డీఓ కోర్టులో వేసుకోవాలి, మీరు ఆర్డీఓ కోర్టులో చూసుకోమంటున్నారు సార్. ఇప్పుడు కోర్టులో వేసుకోవడానికి నేను ఎవరితో ఫైట్ చేయాలి చెప్పండి? నేను ఒకటే కోరుతున్నాను, ఎవరితో ఫైట్ చేయాలి? నేను వేసిన పిటిషనర్ ఉంటే ఆయన దగ్గర ఎవిడెన్స్ లేకుండా వచ్చారు, ఆయన అడగడం మానేసి ఆయన పిలిపించడం మానేసి విఆర్ గారు డబ్బులు తీసుకొని మరి పని అవుతుందని చెప్పేసి డబ్బులు తీసుకున్నారు. తర్వాత ఫోన్ ఎత్తడం మానేశారండి. ఆ ఫోన్ ఎత్తకపోతే ఆ యొక్క ఏవైతే మిస్డ్ కాల్స్ ఉన్నాయో అవన్నీ నేను జెరాక్స్ సెట్లో నేను ఇందులో పెట్టి ఉంచాను సార్. ఆ ఎవిడెన్స్ కూడా నా దగ్గర ఉన్నాయండి. మీకు నేనేం చేయాలి చెప్పండి? అన్నీ తెలిసిన మాకులాంటి వ్యక్తులకి ఎలా చేస్తే ముసలి వాళ్ళకి పెద్దవాళ్ళకి ఏం చేస్తారో చెప్పండి. ఈ విఆర్ఓ అనే అతని మీద అండి గతంలోనే చాలాసార్లు చాలామంది కంప్లైంట్లు ఇచ్చడం జరిగిందండి. ఎవరు కూడా దాని మీద సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోవడం దురదృష్టకరం. రెండు, అలాగే ఈ రోజు నాటి కూడా ఆయనపై ఎంక్వైరీ చేస్తే ఊరు పెద్దలు కానీ అలాగే వాలంటీర్లు కూడా చాలా ఇబ్బంది పెడుతున్నారని చాలామంది చెప్పి ఉన్నారండి. నేను పెట్టినటువంటి పిటిషన్లో ఆయన మీద ప్రత్యేకించి పెట్టాను సార్. దాని మీద దయచేసి ఈసారికైనా సరే మీరు స్పందిస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. లేదంటే నేను ఇంకా తీవ్ర స్థాయిలో అవసరమైతే నేను కలెక్టర్ దగ్గరికి వెళ్ళి నేను ధర్నా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను సార్.